అండి, welcome back to my channel. నేను మీ నారాయణిని. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే కనుక బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నేను Meeshoలో అయితే టూ శారీస్ అయితే తీసుకున్నానండి. ఆ శారీస్ ఏంటో మీకు ఒకసారి చూపించేస్తాను, చూసేయండి. ఇదిగోండి, నేను టూ శారీస్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు instagram కూడా చాలా ట్రెండ్లో ఉన్నాయి ఈ టూ శారీస్ కూడా. మనకి Meeshoలో బాగా అవైలబుల్గా ఉన్నాయండి రెండు టూ శారీస్ కూడా. నేను ఏంటో మీకు చూపిస్తాను. ఆ చీరలు ఆనియన్ పింక్ అండి, చూపిస్తున్నాను చూడండి. ఇది ఆర్గంజాలో వచ్చిందండి ఈ శారీ మాత్రం. ఇలా మనకేమో బార్డర్ ఇచ్చేసారు, బార్డర్ కూడా గోల్డ్ కలర్ ఇచ్చారు. ఇలా శారీ మొత్తం ఇలా ఇచ్చేసారు. కిందేమో మనకి పెద్ద బార్డర్ అయితే ఇచ్చారండి. ఇదిగోండి ఇలా ఇచ్చేసారు బార్డర్. బార్డర్ మీద ఏమో వర్క్ కూడా వచ్చింది మనకి ఇలాగా. శారీ అయితే కనుక చాలా బాగుంది. ఇది పవిత్రంగా అండి. ఇలా శారీ మొత్తం ఇలాగా గీతలాగా అక్కడక్కడ చిన్న చిన్న చెమ్కీస్ అయితే ఇచ్చేసారు. శారీ అయితే కనుక చాలా బాగుందండి. ఇలా ఇచ్చేసారు మనకి. పైన ఏమో చిన్న బార్డర్ ఇచ్చారు, కింద ఏమో కొంచెం పెద్ద బార్డర్ ఇచ్చారు. ఇదండి శారీ అయితే ఇది వచ్చింది మనకి. పైన వచ్చాము ఇది వచ్చింది. దీనికి బ్లౌజ్ ఏమో ఇలా ఇచ్చేసారండి మనకి. మేము బ్లౌజ్ అయితే కుట్టించేసుకున్నాం. బ్యాక్ అయితే ఇలా పెట్టించేసుకున్నాం అండి నెక్. హ్యాండ్స్ ఏమో త్రీ బై ఫోర్త్ పెట్టాం. హ్యాండ్స్ కూడా ఇలాగ మనకి మంచి అయితే ఇచ్చేసారు. ఇలాగ బార్డర్ సేమ్ రన్నింగ్ బ్లౌజ్ అయితే వచ్చింది. ఇలా వచ్చిందండి. ఇదే నేనైతే ఇదే అండి ఫస్ట్ శారీ తీసుకున్నాను. సెకండ్ శారీ ఒకసారి చూపిస్తాను చూడండి. సెకండ్ శారీ వచ్చేమో ఇదండి. ఇది బాగా instagram ఇప్పుడు బాగా మోస్ట్ ట్రెండింగ్లో ఉంది కదండి ఈ sari. Black and and yellow అండి. ఇది కూడా చాలా బాగుందండి చీర మాత్రం. ఇదైతే పౌచింగ్ అండి. ఇలా బార్డర్ అయితే ఇచ్చేసారు మనకి. కింద కూడా సేమ్ అదే బార్డర్ అయితే మనకి ఇచ్చేసారు. ఇక మధ్యలో ఏమో ఇలాగ చిన్న డిజైన్లు అయితే ఇచ్చేసారండి. ఇంకా చీర అంతా కూడా ఇలా ప్లేన్ వచ్చి ప్లేన్ మీద మనకి ఇలాగా చిన్న వర్క్ అయితే ఇచ్చేసారు. అలాగా చిన్న చిన్న ప్రింట్లా ఇచ్చేసారు. ఇంకా శారీ అంతా అలాగే వచ్చిందండి. మధ్యలో అంతా ఎల్లో కలర్ వచ్చింది, పైన ఉన్న కింద బార్డర్ బ్లాక్ కలర్ అయితే వచ్చింది. బ్లాక్ కలర్కి ఏమో ఇలా గోల్డ్ జరీ ఎలా ఇచ్చేసారండి. ఇదండి సెకండ్ శారీ అయితే ఇదండి నేను తీసుకున్నాను. దీనికి బ్లౌజ్ అయితే కనుక ఇలా ఇచ్చేసారు.
దీని బ్లౌజ్ అయితే ఇంకా మేము కుట్టించలేదు. మన దగ్గర బ్లాక్ ఏమైనా ఉంటే కనుక పేర్ చేసుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. ఇదైతే ఇలా ఇచ్చేసారు మనకి ప్యాంట్. ఒకసారి ఆపు. ఈ శారీ వచ్చైతే కనుక నాలుగు యాభై పడిందండి. ఈ ఫస్ట్ శారీ వచ్చైతే కనుక ఐదు యాభై పడిందండి. మనకి రీజనబుల్ రేట్లోనే వచ్చినాయండి టూ శారీస్ కూడా. నేనైతే Meeshoలో ఈ రెండు శారీస్ అయితే ఈరోజు తీసుకున్నాను. మీ కోడ్స్ కానీ లింక్స్ కానీ మీకు కావాలంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. నా ఛానల్ కానీ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you అండి, బాయ్.